ప్రదేశ్ காங்கிரஸ் కంపెనీ అధ్యక్షుడు మహేష్ మోహన్ గోల్వర్ ఏసీసీ ఇన్‌చార్జ్ సెక్రటరీ ఏసీసీ ఆబ్జర్వర్ వీరక్షిని రిప్రజెంట్ గా చేయబడినటువంటి పాదయాత్ర చెన్నై నగర రాష్ట్ర ప్రవటం ఈ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు ఏదోళ్లకు గత పదేళ్ళలో ఏనాడు గత ప్రభుత్వం ఒక ఇల్లు కట్టియకపోయినా మేము వచ్చిన కొద్ది కాలంలోనే ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తున్నాం రేషన్ కార్డులు ఇస్తున్నాం సన్న బియ్యం ఇస్తున్నాం మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం రెండు వందల యూనిట్లలోపు జీరో కరెంట్ బిల్లు అదేవిధంగా రైతు రుణమాఫీ దేశ చరిత్రలో ఎక్కడ లేని విధంగా ఇరవై ఐదు లక్షల మంది రైతాంగ రైతులకు దాదాపు ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసిన తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రైతు భరోసా ఇచ్చిన ఒక్క వ్యవసాయ రంగానికే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో లక్ష రెండు వేల కోట్ల రూపాయలు వ్యవసాయ రంగాన్ని ఖర్చు పెట్టడం అదే రైతు భరోసా కానీ రుణమాఫీ కానీ పంటల బీమా కానీ ఇట్లా వ్యవసాయం కోసం లక్ష రెండు వేల కోట్ల నిధుల్ని వ్యవసాయం కోసం ఖర్చు పెట్టడం అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ అడ్వాన్స్డ్ ట్రైనింగ్ సెంటర్స్ స్కిల్ యూనివర్సిటీ స్పోర్ట్స్ యూనివర్సిటీ పంతొమ్మిది నెలల కాలంలో ఏ రాష్ట్రంలో కానీ ఏ ప్రభుత్వం కానీ చేయని విధంగా తెలంగాణ రాష్ట్రం పెట్టడం సంక్షేమం అభివృద్ధిలో దూచుకుపోతుంది ఈ కార్యక్రమాన్ని ప్రజలకు తెలియజేయాలని ప్రజల మద్దతును కోరాలని వారి అభిప్రాయాలను తెలుసుకోవడానికి మొన్న జరిగిన జనహిత పాదయాత్ర రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కనీ విని ఎరగని రీతిలో చొప్పదండి నియోజకవర్గంలో ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి అండగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి మద్దతుగా ఒక్క పిలుపుతోటి తండోపతండాలుగా వేలాది మందిగా తరలి వచ్చిన తరలి వచ్చి రాజకీయాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా పనిచేసే ప్రభుత్వానికి మేము అండగా ఉంటాం మరి ముఖ్యంగా చొప్పదండ్రి నియోజకవర్గంలో పది సంవత్సరాల బీఆర్ఎస్ కాలం కాలంలో అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంది మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మీకు తెలుసు మీ అందరూ కూడా సాక్ష్యం ఉండదు ఓటీ కాలువల నిర్మాణం చేపట్టడం జరిగింది ఆ ఓటీ కాలువల నిర్మాణంతో మా నియోజకవర్గం అంతా కూడా సస్య కాబోతుంది మరో రెండు మూడు నెలల్లో ఒక కాలువ పూర్తి అయితే మడముందు మరో మూడు కాలువలు రానున్న సంవత్సర కాలంలో మేము పూర్తి చేస్తామని చెప్పి చెప్తున్నాం కొండగట్టు అభివృద్ధికి సంబంధించి కూడా గత ప్రభుత్వం ఐదు వందల కోట్ల రూపాయలు ఇస్తుంది ఐదు రూపాయలు నిల్లవుడియలే ఈ నియోజకవర్గాన్ని పది సంవత్సరాల గతంలో పరిపాలించినటువంటి సర్కార్ తీవ్ర నిర్లక్ష్యం చేసింది అణచబడి అణచవేత గురి చేస్తుంది నియోజకవర్గాన్ని అణచివేతకు నిర్లక్ష్యానికి పది సంవత్సరాలు బాధపడరు కాబట్టి ఒక్క పిలుపుతోటి వేలాది మంది ఇలా వరద కాలు వచ్చినటువంటి ఇరవై వేల క్యూసెక్లతోటి ఆ జల ప్రవాహం ఏ విధంగా అయితే పోతుందో మా నియోజకవర్గంలో ఎక్కడ చూసినా కూడా జల ప్రవాహం ఆ విధంగా వేలాది మంది వస్తుంది మేము కూడా ఊహించలేదు గత ప్రభుత్వం అంత వ్యతిరేకత మా ప్రభుత్వానికి మద్దతుగా మేము ఉంటామని చెప్పి వచ్చిన చొప్పదండ నియోజకవర్గ ప్రజలందరూ కూడా నిజంగా నేను ఏం చేసిన తప్పనే నా చర్మం చెప్పుడు ముట్టి తప్పనే నా ప్రజలు నిజంగా చొప్పదండ నియోజకవర్గ ప్రజలు నాకు దేవుళ్ళతో సమానం నేను వాళ్ళందరూ కూడా శిరస్సు వంచి పాదాభిస్తున్నాను చొప్పద నియోజకవర్గం మీరు ఇచ్చినటువంటి మద్దతు ఆత్మస్థైర్యం నేను జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపో నేను బతికున్న రోజులు చొప్పదండి నియోజకవర్గ ప్రజలందరికీ ఒక ఇంట్లో కుటుంబ సభ్యుడి ఒక పెద్ద కొడుకు లాగా ఒక సోదరు లాగా నేనున్న రోజులు వాళ్ళకి అండగా ఉంటానని చెప్పి నేను చెప్తూ ఇంత గొప్ప కార్యక్రమానికి సహకరించిన మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కార్యకర్తలకు ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన ప్రతి ఒక్కరికి మరీ ముఖ్యంగా రెండు రోజులు మీకు ఎన్ని ఇబ్బందులు అయినప్పటికీ కూడా మాతో పాటు మీరు కూడా మీడియా మిత్రులందరూ కూడా మాతో పాటు ప్రయాణించిన మీడియా మిత్రులందరూ కూడా చాలా ఇబ్బందులు అయింది తెలిసినా అయినా కూడా మాతో పాటు రెండు రోజులు అక్కడ సమయం వెచ్చించడం మీ అందరు కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియదైన నియోజకవర్గలు ఇచ్చిన తోటి వారు ఇచ్చినటువంటి ఆత్మస్థైర్యంతో మరింత ముందుకు పోతూ ఈ నియోజకవర్గానికి ప్రతి రంగంలో డెవలప్ చేస్తుంది చొప్పదైన నియోజకవర్గాన్ని ఈ రాష్ట్రంలోనే ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దుతాం రానున్న రోజుల్లో చొక్కదండి మాడలని చెప్పి ఈ రాష్ట్రం అంతా అనుకునేలా నియోజకవర్గాన్ని తీర్చిదిద్దే బాధ్యత మీ అందరి సహకారంతో నేను తీసుకుంటానని చెప్పి మరొకసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకు తెలుసు థ్యాంక్ యూ